Jangaon to Husnabad వెళ్ళే రోడ్డుకే, హైవే రోడ్డుకే కావాలని అనుకుంటున్నారా? వంద ఫీట్ల రోడ్డుకే మీరు ల్యాండ్ కావాలని చూస్తున్నారా? ఇది అయితే ఈ వీడియో మీరు చివరి వరకు చూడండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఇది jangaon నుండి హుస్నాబాద్కి వెళ్ళే ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్. ఇది ఈ విధంగా ఇది హైవే రోడ్ అండి. ఈ హైవే రోడ్కే మనకు ఒక ఇరవై తొమ్మిది గుంటలు ల్యాండ్ వచ్చింది మనకు. ఇక్కడ కడి చెట్ల కిందకి వెళ్ళి కడి కనిపిస్తుంది మనకు. ఈ కడి నుంచి అండి రోడ్ ఫేస్ వచ్చేసి మనకు దగ్గర దగ్గర ఒక నూట యాభై ఫీట్లతోటి ఉంటుంది. ఇదంతా సైట్ మనకు. ఈ విధంగా చుట్టూ కడిలు ఫిక్స్ చేశారు, బౌండరీస్ ఫిక్స్ చేశారు మొత్తము. ఇది జస్ట్ విలేజ్కి రెండు వందల మీటర్ దూరంలోనే మీకు రోడ్ ఫేస్ చూపిస్తున్నాను. ఇప్పుడు సైట్ లోనికి వెళ్తున్నామండి, లోపలికి వెళ్తున్నాం మనము. ఇది వచ్చేసి hundred feet road. Road centre నుంచి ఫిఫ్టీ ఫీట్లు సెంటర్ సెంటర్ నుంచి ఫిఫ్టీ ఫీట్ తోటి మనకు సెట్ బ్యాక్ చేసి కడిలు ఫిక్స్ చేశారు. ఈ విధంగా రోడ్ సెంటర్ నుంచి యాభై ఫీట్లతోటి యాభై ఫీట్లు సెట్ బ్యాక్ చేశారు. ఇది చుట్టూ కడిలేసి బౌండరీ ఫిక్స్ చేశారు. ఇది విలేజ్ అండి, మనకు కనిపించేది ఇది విలేజ్. ఇదిగో కనిపించేది విలేజ్. ఇది విలేజ్ పక్కనే jangaon నుండి జస్ట్ ఒక పదిహేను కిలోమీటర్ ఉంటుంది. హైదరాబాద్ నుంచి తొంభై కిలోమీటర్ దూరంలో, నర్మేట మండల హెడ్ క్వార్టర్కు జస్ట్ ఒక టూ కిలోమీటర్ దూరంలోనే, two two and half kilometre దూరంలోనే ఉంటుంది. ఇది సైట్ అండి మొత్తము. సైట్ అయితే స్క్వేర్లో మంచిగా ఉంటుంది. వెనకాల వచ్చినాక కొంచెము ఇటు క్రాస్ అయిందండి. సాయిల్ విషయానికి వస్తే ప్యూర్లీ రెడ్ సాయిల్. టైటిల్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది. రైతు బంధు వస్తుంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే కిసాన్ యోజన వస్తుంది. తెలంగాణ ఇచ్చే ప్రతి స్కీము వర్తిస్తుందండి మనకు. ఇది మొత్తము ఇరవై తొమ్మిది గుంటలు కాబట్టి గుంటల వైజ్గా సేల్ చేస్తున్నారు. ఒక గుంటకు వచ్చేసి మనకు రెండు లక్షల ఇరవై ఐదు వేలు అంటున్నారండి, నెగోషియబుల్ ఉంటుంది.